Prabhas నటించినటువంటి kalki movie బాక్స్ ఆఫీస్ ముందు బద్దలు కొడుతుంది. ప్రస్తుతం మనం ఒంగోలులోని గోరంట కాంప్లెక్స్లో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ ఇటు ప్రభాస్ అభిమానులు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట ప్రయత్నం చేద్దాం. భయ్యా, ఎలా ఉంది సినిమా?
సినిమా మాత్రం సూపర్ ఉంది. హాలీవుడ్ లెవెల్కి ఏ రేంజ్ తగ్గదు. First day two hundred crores పక్కా. లాస్ట్ క్లైమాక్స్ కానీ, ఇంట్రడక్షన్ కానీ, ఇంటర్వెల్ సీన్స్ కానీ సూపర్ ఉంటాయి.
అన్న నువ్వు చెప్పే, ఎలా ఉంది మూవీ?
అన్న సినిమా చాలా బాగుందన్న. థియేటర్ మాత్రం మిస్ అవ్వద్దని మరీ ముఖ్యంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ విజువల్స్ అవి మళ్ళీ ఎక్కడ దొరకవు. హాలీవుడ్ రేంజ్ ఖచ్చితంగా చెప్పాలి.
ఇండియన్ ఇండస్ట్రీలోనే లేవు.
Most importantly pre interval, pre climax and climax Prabhas top notch.
అంటే మూవీలో ఎటువంటి సీన్స్ హైలైట్స్ ఉన్నాయి ఏంటి?
Ashwatthama character, Amitabh Bachchan character, Kamal Haasan main three, Deepika main key role. Ashwatthama చేసిన అమితాబ్ బచ్చన్ అండ్ కమల్ హాసన్, ప్రభాస్, దీపిక ఈ నలుగురు ఏ- ఏ విషయంలో ఎక్కడా తగ్గలేరు. అందరూ టాప్ నాచ్, చాలా బాగా చేశారు.
అన్న మీ మీరు చెప్పండి, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? ఎటువంటి సీన్స్ బాగున్నాయి సినిమాలో?
సినిమా చాలా బాగుందండి. మేము ఇంకోటి చెప్తాం ఏంటంటే, రికార్డులు సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమని మా రెబల్ స్టార్ ప్రభాస్ గారు మరోసారి దాన్ని మరి మళ్ళీ రిపీట్ చేశారు.
భయ్యా ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది చెప్పండి.
మూవీ చాలా బాగుందండి, అందరూ తప్పకుండా చూడండి.
అన్న నువ్వు చెప్పండి, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
రే సినిమా ఎలా ఉందిరా బిట్టు, మాట్లాడరా.
సినిమా చాలా బాగుంది. ఇండియాలోనే మొదటి స్కై ఫైవ్ మూవీ. డైరెక్ట్ థియేటర్లో చూస్తేనే చాలా బాగుంటుంది. ఫ్యామిలీస్ అందరూ పిల్లలతో సహా వచ్చి చూడొచ్చు. ఇంటర్వెల్ సీక్వెన్స్ కానీ, ప్రీ క్లైమాక్స్ కానీ, క్లైమాక్స్ కానీ టాప్ నచ్. ఇండియాలోనే best movie.
రే కార్తీక్ ఇట్రా.
Last twenty movies ఎక్సలెంట్గా ఉందండి. ప్రతి ఒక్కరు థియేటర్లో చూసి ఫ్యామిలీతో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. జై రెబల్ స్టార్!
భయ్యా ఎలా ఉంది మూవీ? ఏంటి
అన్న మూవీ అయితే మామూలుగా లేదన్న. డైరెక్టర్ ఎమోషన్స్ అట్లా అల్లాడిచ్చింది. అండ్ నెక్స్ట్ కమల్ హాసన్ కానీ అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ కానీ అల్లాడిచ్చింది అన్న. ప్రభాస్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాడు. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
ఇది? ఒక పక్క అయితే ఇక్కడ ప్రభాస్ అభిమానులు ఇక్కడ కోలాహలంగా అయితే తమ ఆనందాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనపడుతుంది. చూసారా సినిమా?
సినిమా చూశాను సార్, సూపర్ హిట్.
ఎలా ఉంది మూవీ?
బొమ్మ మాత్రం మామూలుగా లేదు, చించి శారేసింది అంతే, సూపర్గా ఉంది.
ఇది మొత్తానికి ఇటు ప్రభాస్ అభిమానులు చెప్తున్న పరిస్థితి ఒకటి కనపడుతుంది. ఇక్కడ kalki movie చాలా అద్భుతంగా ఉందని కూడా అయితే ఇక్కడ తమ అభిమానులు అయితే ఇక్కడ చెప్తున్నారు. మరికొంతమంది మాట ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది మూవీ భయ్యా?
చాలా బాగుందన్న, ఎక్సలెంట్ మూవీ.
ఎటువంటి సీన్స్ మీకు నచ్చాయి ఏంటి మూవీలో?
క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్ బాగా నచ్చింది.
ఇది మొత్తానికైతే ఇటు ప్రభాస్ మొత్తానికి ఈ ప్రభాస్ ఇది మొత్తానికి ఇటు ప్రభాస్ నటించినటువంటి kalki movie చాలా అద్భుతంగా ఉందని కూడా అయితే ఇటు ఒంగోలులోని ఈ ప్రభాస్ అభిమానులు అయితే చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇటు ఇటు ఉదయం ఉదయం నుంచి కూడా ఇటు సినిమా హాల్ ముందు ఒక కోలాహలంగా ఉంది. ఇది మొత్తానికి ఇటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంటితో జయరాం, big tv, ఒంగోలు నుంచి.